దేవుని కృప కలిగిన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు శుక్రవారము, గడిచిన శుక్రవారపు ఉపవాస ప్రార్థన నుంచి ఈరోజు వరకు కాపాడిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మీరందరూ కూడా ఉపవాస ప్రార్థన చేయండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఉపవాస క్రమము. మీలో ప్రతి ఒక్కరూ దేవుని దగ్గర బలముగా ప్రార్థన చేయండి. మన ప్రార్థన ఎంత బలంగా ఉండాలంటే మనము చేసే ఉపవాస ప్రార్థనలో మన నమ్మిక కనిపించాలి, మన విశ్వాసం కనిపించాలి, మన నిశ్చయత కనిపించాలి. దేవా, నేను ఇలా ప్రార్థన చేస్తున్నాను అని దేవుని ముందు కనిపించే విధంగా బలంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు కూడా నీ పట్ల జరిగించే కార్యం కూడా అంతే బలంగా ఉంటుంది. అద్భుతంగా దేవుడు నీ కుటుంబాల పట్ల, నీ జీవితాల పట్ల ఘనమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుతకరమైన కార్యాలు ఈ ఉపవాస ప్రార్థనలో జరుగుతాయి. అసాధ్యం అనుకున్న కార్యాలు కూడా నీ బ్రతుకులో సాధ్యపరచబడాలి కదా. ఎంతగానో ఎదురు చూస్తున్నావు, నీ జీవితంలో అద్భుతాలు జరగాలి, ఆశీర్వాదాలు జరగాలని నువ్వెంతగానో బాధపడుతున్నావు కూడా. దేవా, ఈ దారి మూసుకుపోయిందయ్యా, నేను ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు, ఆస్కారం లేక ఎంతగానో బాధపడుతున్నాను తండ్రి, ఏం చేయాలి అని బాధపడుతున్నావు కదా. దేవుని దగ్గర ఉపవాస ప్రార్థన చేయి. నీకోసం ఆయన ఏడు ద్వారాలైనా తెరిసే ఉంచుతాడు. నీకు సహాయము దొరుకుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక పక్క నుంచి నీకు తోడు దొరుకుతుంది, నీకు సహాయము దొరుకుతుంది. దాన్ని సిద్ధపరచగలిగిన వాడు నజరేయుడైన దేవుడే. నువ్వున్న చోటనే మోకరించి ప్రార్థన చేయి. ఉపవాసం ఉండాలా, చేయాలా, వేటి గురించి ఆలోచించబాక. సహాయం అనుగ్రహిస్తాడు. నేనేమి దిగులు పడను. ఎక్కడి నుంచి సహాయం రావాలో, ఎవరిని కదిలించాలో, ఏ పరిస్థితిని ఎలా మార్చాలో ఆయనకు బాగా తెలుసు. సౌలు విషయంలో ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు అననీయ వచ్చి మాట్లాడతాడు. సౌలుకి దృష్టిని పొందుకుంటాడండి. సౌలు అంటాడు, నేను మూడు రోజులు అన్నపానం లేకుండా పట్టుదల కలిగి ఉపవాస ప్రార్థన చేస్తానంటాడు. అయితే మనం కూడా ఇలాంటి ప్రార్థన పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ఎలాంటి సమస్యనైనా సరే దేవుడు విడుదల కలుగు చేసి ఆయనే కార్యం జరిగిస్తాడు. నీ కుటుంబంలో శోధన, బాధ, కలవరం అంతా పోతుంది. విడుదలను నీ జీవితంలో పొందుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయో తక్కువ కాదు. Praise lord. ఆయనే మనకు తోడున్నారు. ఈ ఉపవాస ప్రార్థనలో మనం నడుస్తున్న ప్రతి విషయంలో కూడా మన దేవుడే మనకు తోడండి. ఈ కుటుంబంలో అలజడులు ఎదురు కావచ్చు, సమస్యలు ఎదురు కావచ్చు, శోధనలు ఎదురు కావచ్చు, కానీ మనం చేసే ప్రార్థనలో దేవుడే మనకు ఆధారము. ఆయనే చెప్పారు కదా, అసాధ్యము అనుకున్న కార్యాలు సాధ్యపరచబడాలి అంటే ఉపవాస ప్రార్థన చేయమని. నీ బ్రతుకులో కూడా అసాధ్యమైన కార్యాలు చాలా కనపడుతున్నాయి కదా, వాటన్నిటి నుంచి నువ్వు జయం పొందుకోవాలి. ఇల్లు కట్టుకుంటున్నావు, వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉంటున్నావు, గర్భఫలాల కోసం ఎంతగానో బాధపడుతూ వేదన చెందుతూ ఉంటున్నావు. నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు నాన్న.
శారా గర్భాన్ని దేవుడు తెరిచాడు, రాహేలు గర్భాన్ని దేవుడు ఆశీర్వదించాడు, మనోహ భార్య గర్భాన్ని హన్నా విషయంలో, షునేమి స్త్రీ విషయంలో, ఎలిజబెత్ విషయంలో, రిబ్కా విషయంలో ఈరోజు వాక్యాన్ని వింటున్న ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తూ దీనావస్థలో అనేక అవమానాలు నిందలు పడుతూ హేళనకరమైన పరిస్థితుల్లో ఉంటున్న భార్య భర్తలారా, దేవుడు మిమ్మల్ని మిక్కిలుగా ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు మోకరించి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు హన్నాను దేవుడు ఆశీర్వదించినట్లుగా నీవు అనుకున్న దానికంటే అధికమైన కృప, అధికమైన దీవెనతో మంచి అందమైన బిడ్డలను దేవుడు మీ కుటుంబాల్లో అనుగ్రహించబడును గాక. ఎవరైతే విడుదల కోసం ఎదురు చూస్తున్నారో, వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో, ఇల్లు విషయంలో ఎంతగానో బాధపడుతున్నారో, ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారో, ఇంటర్వ్యూస్ కోసం ఫేస్ చేస్తూ ఉంటున్నారో, సీటు గురించి జాబ్ గురించి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మీ జీవితంలో విడుదల కలుగు చేయబడును గాక. ప్రార్థన చేస్తూ ఉండగానే మీ కుటుంబాల్లో అద్భుత కార్యములు జరిగించబడును గాక. ఆశ్చర్యకరమైన రీతిలో నీ అప్పులు తీరిపోయి, నీ రోగ సమస్యలు తీరిపోయి, నీ కుటుంబ సమస్య తీరిపోయి ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించబడును గాక. అయితే దేవుడి కార్యాలు చేస్తాడు, నీకేది తక్కువ కాదు, నిన్ను అద్భుత రీతిలో ఆశీర్వాదకరంగా నిలబెడతాడు, నడిపిస్తాడు. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద మనుషులు అనేక రకాలైన దానాలు చేస్తూ ఉంటారు తెలుసా మీకు? స్థల దానాలు చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా అవసరమైతే ఆ స్థలాన్ని ఇచ్చేస్తూ ఉంటారు, భూదానాన్ని చేస్తూ ఉంటారు, గృహాన్ని కూడా దానం చేస్తూ ఉంటారు, అన్నదానాన్ని చేస్తూ ఉంటారు, చలివేంద్రాలు పెట్టి కొంతమంది అయితే నీళ్లను కూడా దానం చేస్తూ ఉంటారు, మీ దగ్గర ఉంటున్న వస్త్రాలు కూడా మీరు దానం చేస్తూ ఉంటారు, వస్తువులు దానం చేస్తారు, నేత్రాలను కూడా కళ్ళును కూడా దానం చేస్తూ ఉంటారు, రక్తదానాన్ని చేస్తూ ఉంటారు, చదువుని దానం చేస్తూ ఉంటారు, వివాహం చేసి కన్యాదానం కూడా చేస్తూ ఉంటారు. కానీ మీకు ఒక విషయం చెప్పనా, సర్వోన్నతుడైన దేవుడు ఒక్కడే మనందరి నిమిత్తము ఈ దానాలన్నీ మనం చేయగలం. కానీ ఆ జీవము కలిగిన దేవుడు మనందరి కోసం ఏం చేశాడో తెలుసా? తన ప్రాణాన్ని అర్పించి మనకు ప్రాణదానం చేశాడండి. అందుకే ఆయన్ని స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన గురించి ప్రకటన చేయడానికి, ఆయన గురించిన మాటలు తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. ఈ ఉపవాస ప్రార్థనలో మేము పొందుకున్న మేలుల్ని మీకు తెలియజేస్తున్నాము. ఎన్ని అద్భుత కార్యాలు దేవుడు చేశాడు కదా. ఈ పరిచర్యలో ఎన్నో ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉంటున్నాడు కదా. వాగ్దానం ద్వారా మాట్లాడుతూ, vakyam ద్వారా మాట్లాడుతూ, అనేక ఆశ్చర్యకరమైన రీతిలో ప్రార్థిస్తూ ఉండగానే కృప కలుగు చేస్తున్నాడు కదా. ఉపవాస ప్రార్థన వల్ల మేము అనేక మేలు మేలులు పొందుకున్నాము. మరి నువ్వు పొందుకోవద్దా? నువ్వెందుకు చేయట్లేదు ప్రార్థన? నువ్వెందుకు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడగట్లేదు, ప్రాధేయపట్టలేదు తెలీదా? నువ్వెందుకు ఉపవాసం ఉండలేకపోతున్నావంటే వేషధారిగా తయారయ్యావేమో చూసుకో. కొంతమంది ఉపవాసం ఉండేటప్పుడు కూడా వేషధారిగా ఉంటారు. నువ్వు వేషధారిగా ఉంటున్నావు కాబట్టి ఉపవాసం ఉండలేకపోతున్నావేమో ఒకసారి పరిశీలన చేసుకో. ఏది చేసినా వేషధారులు పరలోక రాజ్యానికి చేర్చబడలేరు. అనేక మార్లు పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటను నేను చెప్తూ ఉంటాను. వేశ్యలైనా దేవుడు చేర్చుకుంటాడేమో కానీ వేషధారులను ఆయన పరలోక రాజ్యంలో చేర్చుకునే అవకాశమే లేదు. ఏంటి వేషధారులు? లోపల ఒకటి ఉంచుకుని బయట మరొక రకమైన స్థితిని కలిగి ఉండడమే వేషధారణ.
అందుకే లోపల ఎలా ఉన్నావో బయట కూడా అదే స్థితిని కలిగి ఉండు. నీ స్నేహితుల దగ్గర, నీ తల్లిదండ్రుల దగ్గర, ఆఫీస్ దగ్గర, చర్చిలో ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా మారిపోతూ ఉంటావు. నిన్ను చూసి ఊసర వెళ్ళి కూడా ఊరేసేసుకుంటుంది. సో నువ్వు అలాంటి స్థితిని, అంటే నువ్వు మార్పు లేని మనిషిగా, మారు మనసు లేని మనిషిగా, పైకేమో డమ్మము నటిస్తావు. ఎవరి ముందు నటిస్తున్నావు? ఎవరి ముందు వేషధారణ ఇదే? దేవుని ముందా? జీవము కలిగిన దేవుని ముందా? నువ్వు కూర్చుండుట, నీవు లేచుట, నీవు నడుచుట, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకు తెలియదా? సమస్తమును ఎరిగిన దేవుడు కదా. వేషాలు వేసే భక్తి చేయబాకండి. ఈ ఉపవాస ప్రార్థన కూడా వేషాలు వేసే ప్రార్థన చేసినా వేషధారణ వద్దని, ఉపవాస ప్రార్థన చేసినా వేషధారణ వద్దని, నీవు కానుక ఇచ్చినా వేషధారణ వద్దని, మనుషులతో మాట్లాడినా వేషధారణ వద్దు అన్న మాటలు మనం వినపట్లేదా? చూడలేదా? అనేక మార్లు వింటున్నాము కదా. ఎవరిని గద్దించట్లేదా? మరొకసారి వాక్యాన్ని వింటున్నావు, సరి చేసుకోవాల్సిన అవసరత ఉన్నది. నీ హృదయంలో ఎలా ఉందో అలాగే మాట్లాడు. నీ చూపు, నీ మాట, నీ ఆలోచన, నీ నడవడిక, నీ స్థితి ఎలా ఉందో పరిశీలన చేసుకో. దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనుషులు చూడొచ్చు, చూడకపోవచ్చు, మనుషులు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడే నీకు సహాయకరంగా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని నిలబెట్టగలిగిన వాడు. ఆయనే మాట ఇస్తున్నాడు కదా, నేను నీకు తోడున్నాను, నేను నీకు నీడనిస్తాను, నేను నీకు సహాయం చేస్తాను, నేనే నీకు తోడై ఉండి నేను స్థిరపరుస్తాను అని చెప్తా ఉంటుంటే నువ్వెందుకు అంత అధైర్యపడుతున్నావు? బాధపడద్దు, దిగులు పడద్దు. నీ పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకో. అనేక రకాలైన తప్పులు చేశావు, కోపాలతో, ద్వేషాలతో, అల్లర్లతో ఇష్టం వచ్చినట్టుగా నడిచావు. నీ మాటతో, నీ ఆలోచనలతో, నీ చూపుతో అనేక తప్పులు చేశావు కదా. దేవుని సన్నిధిలో దయచేసి నన్ను క్షమించు ప్రభువా. దేవా, నేను చేసిన తప్పులు, నేను చేసిన దోషాలు నీకు విరోధంగా ఉన్నాయి ప్రభువా. దయచేసి నన్ను క్షమించు, నన్ను శుద్ధీకరించు, నీ కృప కలుగు చేయి. మరొక ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, మా దీనుల ప్రార్థన అంగీకరించి కృపచూపు తండ్రి. ఇచ్చిన రోజుకే నీకే కృతజ్ఞత అని ఆయన వేడుకుని మొర్రపెట్టి ప్రార్థించే బిడ్డలుగా ఉందాం. తల్ల వంచండి, ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ కృప కలిగిన దయగలిగిన నామాన్ని బట్టి వందనాలు తండ్రి. మా దేవుడిగా ఉంటున్నందుకు స్తోత్రములు తండ్రి. మాకు తోడుగా ఉంటున్నందుకు లెక్కలేని వందనాలు ప్రభువా. దేవా, నీవే మాకు తోడుగా ఉంటున్నప్పుడు మాకేమి తక్కువ కాదని మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. అల్పులుగా ఉన్నాము, అయోగ్యులుగా ఉన్నాము, దయచేసి మాకు బలము కలుగు చేయమని వేడుకుంటున్నామయ్యా. ఈ ఉపవాస ప్రార్థనలో నీ సన్నిధిలో వేడుకుంటూ ఉండగా ఈ శరీరము బలహీనము తండ్రి, నిష్ప్రయోజనమైన ఈ దేహము మమ్మల్ని కృంగదీయకుండా మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేయుటకు తగినటువంటి బలమును మా జీవితాల్లో కలుగు చేయండి తండ్రి. అనేక శోధనలతో, బాధలతో, కలవరాలతో, ఇబ్బందులతో బాధపడుతున్న, అప్పుల సమస్యతో ఉంటున్న వాళ్ళకి, రోగ సమస్యలతో ఉంటున్న వారికి, డబ్బులు తీసుకుని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న మనుషులకి, మోసపోయిన మనుషులందరికీ కూడా తండ్రి దయచేసి విడుదల మీరు కలుగు చేయండి తండ్రి.
నీ బిడ్డలకు తగిన జ్ఞానమును, ఆలోచనను, తెలివిని మీరు అనుగ్రహించి స్థిరపరచండి ప్రభువా. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతుండగా మీ సహాయమును అనుగ్రహించమని ఈ పరిచర్యలు ఎంతమంది అయితే సహకారులు ఉంటున్నారో వారందరికీ కూడా మీరే తోడై ఉండి కృపచూపి దర్శించి స్థిరమును దయచేయమని, వాగ్దానాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మేలుల చేత ఉన్నతమైన కృప కలుగు చేసి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి స్థిరపరిచి ఆదరించి క్షేమాభివృద్ధిని దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. దేవుని ఆత్మ మీ అందరికీ తోడైయుండుగాక. అలాగే ఉపవాస క్రమాన్ని పాటించండి. మీ ప్రార్థన అవసరతలను తెలియచేయండి. అలాగే ఉదయకాలం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. పదకొండు గంటలకు ఉపవాస ప్రార్థన ముగింపు సమయంలో లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే evening session fasting prayer, evening prayer ఉంటుంది సెవెన్కి. మీరు కూడా ఏకీభవించండి. ప్రభు ఆత్మ ఈ పరిచర్యకు తోడైయుండునుగాక. దేవుడే తన సమృద్ధినిచ్చి నడిపించబడునుగాక. Amen. God bless you all. Praise Lord.